మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. వియ్యంపేట గ్రామంలో శ్రీ నూకాంబిక అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు ఉత్సాహంగా జిల్లా స్థాయి ఎడ్ల పరుగు పందెం పోటీలు. వివరాలు చూసుకుంటే మండలంలోని వియ్యంపేట గ్రామ దేవత శ్రీ నూకాంబిక అమ్మవారి తీర్థ మహోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ పెద్దలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం నిర్వహించిన జిల్లా స్థాయి ఎడ్ల పరుగు పందెం పోటీలు ఉత్సాహభరితంగా జరిగాయి. ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, గ్రామ సర్పంచ్ పులిబంటి జ్యోతి, ఉప సర్పంచ్ పులిబంటి రాము, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పోటీల్లో వల్లంపూడికి చెందిన శ్రీ సిద్ధి వినాయక ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని విజేతగా నిలిచారు. నెక్కలవాణిపాలెంకు చెందిన శ్రీ పైడితల్లమ్మ ద్వితీయ స్థానం, వావిలపాడు చెందిన గండి వెంకట్రావు తృతీయ స్థానం, చుక్కపల్లికి చెందిన శ్రీ అభయాంజనేయ నాలుగవ స్థానం, నరసయ్యపేటకు చెందిన ముమ్మన శివతేజ ఐదవ స్థానాన్ని సాధించారు. గెలుపొందిన విజేతలకు ప్రథమ బహుమతిగా పన్నెండు వేలు, ద్వితీయ బహుమతిగా పదివేలు, తృతీయ బహుమతిగా ఎనిమిది వేలు, నాలుగవ బహుమతిగా ఆరు వేలు, ఐదవ బహుమతిగా నాలుగు వేల రూపాయల నగదును ఉత్సవ కమిటీ సభ్యుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన బుర్రకథ, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ వినోద కార్యక్రమాలు ఆహుతుల్ని అలరించాయి. వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మూడో బహుమతి ఎవరికి వచ్చిందనేది మేము ఇక్కడ అనౌన్స్ చేస్తున్నాం. ఐదు పేజీ కూడా దయచేసి అందరూ వినవలసిందిగా కోరుకుంటున్నాం. మొదటి బహుమతి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారు ఒక నిమిషం ముప్పై ఒక సెకండ్ల తొంభై నాలుగు మినీ సెకండ్స్ లో అది పరిగెట్టింది టైము. అలాగే వారికి మా ధన్యవాదాలు. రెండవ ప్రైజు శ్రీ పైడితల్లమ్మ నక్కలవానిపాలెం రెండవ ప్రైజు, అది ఒక నిమిషం ముప్పై మూడు సెకండ్ల పదమూడు మినీ సెకండ్స్ లో పరిగెట్టింది. అది మూడు రౌండ్లు. వారికి కూడా మా ధన్యవాదాలు. అలాగే గండి వెంకట్రావు వావిల్పాడు మూడో ప్రైజు ఒక నిమిషం ముప్పై మూడు సెకండ్ల యాభై మినీ సెకండ్స్ అది, వారికి కూడా మా ధన్యవాదాలు. అలాగే నాలుగో ప్రైజు అభయాంజనేయ చుక్కపల్లి ఒక నిమిషం ముప్పై నాలుగు సెకండ్ల ఎనభై రెండు మినీ సెకండ్స్ లో పరిగెట్టింది. వారికి కూడా మా ధన్యవాదాలు. అలాగే ముమ్మన శివతేజ ఐదో ప్రైజు నర్సయ్యపేట, ముమ్మన శివతేజ నర్సయ్యపేట వారు ఐదో ప్రైజు ఒక నిమిషం ముప్పై నాలుగు సెకండ్ల ఎనభై నాలుగు మినీ సెకండ్స్ లో పరిగెట్టింది. అయ్యా ఇది ఈ రోజు జరిగిన కార్యక్రమం. దయచేసి మీరందరూ కూడా మాకు సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ అందరం కూడా వచ్చే సంవత్సరం ఇదే రోజు అందరూ సంతోషంగా కలుసుకుంటామని కోరుకుంటూ అందరికీ మా అమ్మవారు దయాదాక్షిణ్యాలు ప్రసాదించి అష్టైశ్వర్య ఆరోగ్యం కలుగజేసి చల్లగా చూడాలని కోరుకుంటూ, యజమానులు ఇంకా పెరిగి ఇలాంటి కార్యక్రమాల్లో చాలా పాల్గొని మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారని కోరుకుంటూ, అయ్యా ఇప్పుడు జస్ట్ మన అలా.